షీటర్లకు అనకాపల్లి ఎస్పీ హెచ్చరికలు జారీ నర్సీపట్నంలో అనకాపల్లి జిల్లా ఎస్పీ కేవీ మురళీకృష్ణ శనివారం వివిధ రాజకీయ పార్టీ నాయకులతో శాంతి భద్రతల పరిరక్షణ సదస్సు నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ శాంతి భద్రతలను ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు వివిధ రాజకీయ పార్టీల సమక్షంలో రౌడీ షీటర్లు ఆశ్రయం తీసుకోవాలని చూస్తుంటారని వారికి అనేక వేదికల సాక్షిగా హెచ్చరికలు జారీ చేశామని అన్నారు ఎక్కడ ర్యాలీస్ ప్రొసెషన్స్ మనకి తెలిసి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరు తీయకుండా చూసుకోవాలి ఎవరు భూమి గుడి మెంబర్స్గా ఇక్కడ నుంచి తిరిగి అక్కడ కౌంటింగ్ సెంటర్ రాకుండా చూసుకోవాలి చట్టాలు ఏవైతే ఉన్నాయో చట్టాలు అందరూ కూడా గౌరవించే విధంగా ప్రతి ఒక్క విలేజ్ గ్రామ స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరికి మనతో పాటు ఉన్నటువంటి పార్టీ

ఈ పర్టికులర్ ఈవెంట్లో దాన్ని డిస్టర్బ్ చేసుకోవద్దు సో ఎక్కడ కూడా మనందరం ఆ కుటుంబ వ్యవస్థ వస్తాయి కుటుంబం చెప్పుకున్నారో మనకి గ్రామ వ్యవస్థలో ఉంది మనం పదే పదే చెప్పుకుంటున్నాము దానిని ఒక గర్వగా మనం భావిస్తున్నాము అలాంటి వ్యవస్థను మనం ఎలాంటి ఐదేళ్ల నుంచి జరిగేటటువంటి ఒక ప్రాసెస్లో ప్రక్రియలో దాన్ని డిస్టర్బ్ చేసుకోవద్దు అనేటువంటిది సో ముఖ్యంగా రాజకీయ రాజకీయ పార్టీల యొక్క గొడుగులో కొంతమంది రౌడీ రౌడీషేటర్స్ ఆశ్రయం పొందాలనే ప్రయత్నం చేస్తారు సో రౌడీ కూడా డిఫరెంట్ వేదికల వేదికల మీద అనుసరించి పదే పదే చెప్పడం జరిగింది స్థాయిలో కౌన్సిలింగ్ అనేటువంటిది ఇవ్వడం కూడా జరిగింది సో శాంతి భద్రతలకి విధానం కలిగించే వాళ్ళు ఎవరినైనా స్వేచ్ఛ చట్ట ప్రకారం చర్యలు అనేటువంటిది తీసుకోవడం జరిగింది లాని చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఎక్కడ దానిలో కాంప్రమైజ్ చేసేటటువంటి పరిస్థితి ఏ స్థాయిలో కూడా ఉండదు పార్టీలకు అతీతంగా చట్టాలని ఎలక్షన్ కమిషన్ యొక్క గైడ్లైన్స్ని డౌన్లైన్ ఇంప్లిమెంట్ చేయడమే పని దానిలో మేము ప్రజలకి అందుబాటులో నిష్పక్షపాతంగా అది జరిగేటట్టు ఎక్కడ ఏది ఉన్నా ఎక్కడ ఎవరిదైనా ఎక్సెస్ జరిగింది అనుకున్నా ఏ స్థాయిలో ఉన్నా అది పోలీస్ వ్యవస్థలో చేసిన మీరు నాకు కంప్లైంట్ చేయొచ్చు ఇమీడియట్లీ దాని మీద రెస్పాండ్ అవుతాను దాని మీద అడ్రస్ చేస్తాను సో మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే ఎంతో బాధ్యతగా పోలీస్ వ్యవస్థను అంతా ఉత్సాహాలని ఉండాలని మేము కోరుకు మేము కోరుకుంటున్నాం అదే బాధ్యత మీ అందరి నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆ బాధ్యతగా ఎంతగా అయితే ఎలక్షన్ పోలినా కత్తి కూడా శాంతి సమస్యలతో చేశారు మీ అందరి సహాయ సహకారాలకు అది చేయడం జరిగింది మనకు సాధ్య సో ఈ వేదికగా అలాంటి గర్వకారణానికి గర్వాన్ని మనం గర్వకారణంగా మనం భావించడానికి మీ అందరి సహాయ సహకారాల కారణమే అలాంటి సహాయ సహకారాలని నెక్స్ట్ ప్రాసెస్ లో కూడా నేను అందించాలి సో అది దేనిని ఈ వేదికగా నేను ఆశిస్తున్నాను మీ అందరి సహాయాన్ని ఉండాలని సహాయ సహకారం ఉండాలని విద్యార్థి చూస్తున్నాను సో చట్టం వ్యతిరేకంతో ఉండే వాళ్ళు ఎవరైనా చట్టాలని గౌరవించే వాళ్ళు ఎవరైనా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రోత్సహించబడతారనేటువంటిది నా యొక్క విచ్యార్థి అండ్ అలా చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా అలా ఆశ్రయం పొందినటువంటి ఆశ్రయం పొందాలనుకున్న నోటీషన్లో ఎవరైనా ఉన్న అలాంటి వాళ్ళు ఎవరిని కూడా స్పేర్ చేయలేటువంటి